అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. మళ్ళీ ఈ మధ్యన నేను చెన్నైకి షాపింగ్కి వెళ్ళానని చెప్పాను కదా. winter wears, thermal wears, మా పా మా అమ్మాయి ఫారిన్ వెళ్తుంది కదా, తనకి కావాల్సిన డ్రెస్సులన్నీ షాపింగ్ చేసాము. ఆ షాపింగ్ వీడియో పెడతానని చెప్పాను కదా. అవి ఏమేమి తీసామంటే మొత్తం ఎక్కువగా మేము అక్కడ చలి ఎక్కువగా ఉంటుందని అమ్మాయి ఎక్కువగా ఇట్లా స్వెటర్ టైప్వే తీసుకుంది, ఉలన్ టైపు. తర్వాత ఇంకా వేరేవి కూడా తీసుకుంది. అన్నీ కొన్ని మాత్రం షాపింగ్ చేసాము, కొన్ని వచ్చి ఆన్లైన్ షాపింగ్ చేసింది. మోస్ట్లీ ఎక్కువగా థర్మల్సే ఎక్కువ తీసుకుందండి. అక్కడ చలి ఎక్కువగా ఉంటుందంట ఇప్పుడు వెళ్ళేటప్పుడు. అలా అన్నీ తీసుకున్నాము. ఇంకా నేను కూడా కొన్ని వాటిని ధరించి రకరకాలుగా ఫోజులు పెట్టి వీడియో తీసుకున్నాను. సరే, మా అమ్మాయిని మీరు అందరూ కూడా విష్ చేయండి. మీ మీ విషెస్ మాకు చాలా అవసరము. మీరందరూ మా అమ్మాయికి విష్ చేస్తే మాకు హ్యాపీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అందరికీ ధన్యవాదాలు. నా ఫోజులు ఎలా ఉన్నాయో చెప్పండి.